దర్శన్ శరణ్య మీద మండిపడుతూ నా మీద తేడాగాడంటూ ముద్ర వేసి లెటర్ రాసి పట్టి మరీ వెళ్ళావు. నిన్ను నా భార్యగా ఎలా అంగీకరిస్తాను అనుకుంటున్నావు, నిన్ను ఎలా క్షమిస్తాను అనుకుంటున్నావు అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శరణ్య, ఏమండి నేను ప్రమాణపూర్తిగా చెప్తున్నాను, ఆ లెటర్ నేను రాయలేదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు దర్శన్, అంటే నువ్వు రాసి పెట్టిన లెటర్ తెల్లారేసరికి మారిపోయిందంటే ఆ లెటర్ నేను మార్చేశానని నా మీద నింద వేయడానికే కదా అని చెప్పి దర్శన్ మండిపడుతూ ఉంటాడు. ఈ జన్మకు నీకు నా భార్యగా స్థానం ఇవ్వను అని చెప్పి దర్శన్ శరణ్య మీద మండిపడుతూ ఉంటాడు. దర్శన్ శరణ్య మీద మండిపడడం ఆనంద మొత్తం కూడా వినేస్తుంది. ఇక అలా ఆనంద మొత్తం వినేసిన తర్వాత ఒక నిర్ణయం తీసుకుంటుంది. రోహిత్ని అనన్యని హనీమూన్కి వారం పాటు పంపించాలని తన నిర్ణయాన్ని లీలావతికి చెబుతుంది. ఇక దాంతో లీలావతి ఈ విషయం గురించి అనన్యకు చెప్పడంతో అనన్య ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఆనంద అక్కడికి వచ్చి, ఏంటి హనీమూన్ గురించి ఆలోచిస్తున్నావా అని చెప్పి అంటూ ఉంటే, దర్శన్ శరణ్యలను ఒకటి చేయడానికి వారం పాటు మమ్మల్ని హనీమూన్కి పంపిస్తున్నారు కదా, తిరిగి హనీమూన్ నుంచి రానా, వాళ్ళిద్దరినీ విడగొట్టలేనా అని చెప్పి అనన్య అంటూ ఉంటే, తిరిగి వస్తాననుకుంటున్నావా, నువ్వు రావు అని చెప్పి ఆనంద అంటూ ఉంటే అనన్య షాకింగ్గా చూస్తూ ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.